కౌలు సంస్కరణల ద్వారా, సీలింగ్ చట్టాల ద్వారా, మధ్యవర్తుల మధ్యవర్తి వ్యవస్థ ఏదైతే ఉందో భూములలో ఇంటర్మీడియరీ సిస్టమ్ అంటారు, దాన్ని రద్దుపరచడం ద్వారా, ప్రభుత్వ భూముల పంపిణీ ద్వారా, భూదాన్ ద్వారా పేద ప్రజల చేతిలోకి భూములు ఇచ్చే ప్రయత్నం ఈ దేశంలో జరిగింది. ఇవి వ్యవసాయ భూములకైతే ఇంటి స్థలాలు ఇచ్చే కార్యక్రమాలు కూడా ప్రారంభమైనాయి పంతొమ్మిది వందల అరవై డెబ్బై దశకం నుంచే. మొట్టమొదటిగా జరిగిన ప్రయత్నం ఇంటి స్థలాల విషయానికి వచ్చినట్లయితే హోమ్స్టెడ్ చట్టాలు వచ్చినాయి. ఈ చట్టం ఏం చెప్తుందంటే ఎవరైనా పేద కుటుంబానికి చెందిన వ్యక్తులు, ఆర్టిజాన్సు, వ్యవసాయ కూలీలు ఇతరులకు చెందిన ప్రైవేటు భూములలో కూడా ఇల్లు నిర్మాణం చేసుకుని ఉన్నట్లయితే ఆ భూముల మీద వారికే హక్కులు కల్పించింది. ఆ ఇంటి స్థలం వరకు వారికే హక్కులు కల్పిస్తూ హోమ్స్టెడ్ చట్టాలు వచ్చినాయి. ఆ తరువాత కాలంలో ప్రతి పేద కుటుంబానికి వ్యవసాయ భూమి, ఇంటి స్థలం లేని గ్రామీణ పేద కుటుంబాలకి నాలుగు గుంటలు లేదా పది సెంట్ల భూమి ఇవ్వాలనే ఉద్దేశంతో చాలా రాష్ట్రాలలో హోమ్స్టెడ్ భూముల్ని పంచిచ్చే ప్రయత్నాలు జరిగినాయి. ఇంటి స్థలాలను కొనిచ్చే ప్రయత్నాలు జరిగినాయి. వీటితో పాటుగా ఏవైతే భూములను పేదలకు పంచి ఇవ్వటం జరిగిందో వాళ్ళ భూములని రక్షించటం కోసం ఎవరికైతే భూమి వెళ్ళిందో ఆ భూమి వారి చేతిలోనే ఉండాలి, ఇతరులు ఆ భూములు తీసుకోకుండా వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళ నుంచి లాక్కోవటము, తక్కువ ధరకు కొనుగోలు చేయటము, ఇంకే విధంగానైనా వాళ్ళ నుంచి భూములు చేతులు మారకుండా ఉండటం కోసం ప్రత్యేక చట్టాలు వచ్చినాయి దేశవ్యాప్తంగా. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అలాంటి చట్టమే పిఓటి చట్టం. తెలంగాణ లేదా Andhra Pradesh assign land prohibition assign land prohibition and transfer act nineteen seventy seven అంటాం, దాన్ని పిఓటి చట్టం అంటాం. ఈ చట్టం తీసుకొచ్చి పేదల భూములు రక్షించే ప్రయత్నం జరిగింది. ఇక గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, షెడ్యూల్డ్ ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే అంటామో మనం, అక్కడ గిరిజనుల భూములు గిరిజనేతల చేతులకు వెళ్లకుండా ఉండటం కోసం ప్రత్యేక చట్టాలు వచ్చాయి. తెలంగాణలో, ఏపీలో అలాంటి చట్టమే ఎల్టీఆర్ అంటాం లేదా వన్ ఆఫ్ సెవెంటీ అంటాం. ఈ చట్టాలన్నీ కూడా భూ భూములు ఏవైతే పేదలకి, చిన్న సన్నకారు రైతులకి, దళితులకి, గిరిజనులకు ఉన్న భూములు ఉన్నాయో వాళ్ళ భూములని రక్షించడానికి కోసం చేసిన ప్రయత్నాలు. ఒక పక్కన ఈ విధంగా భూములు ఇవ్వటానికి ప్రయత్నాలు చేస్తూనే మరో పక్కన భూమి రికార్డులని ఆధునీకరించే ప్రయత్నాలు పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా భారతదేశంలో ప్రారంభమైనాయి. భూ రికార్డుల ఆధునీకరణ పేరుతోటి భూమి రికార్డులని సరిగా నిర్వహించే ప్రయత్నం జరిగింది. ఎందుకంటే భూ రికార్డులు సక్రమంగా లేకపోతే భూ సంస్కరణలు అమలు చేయడం కష్టమవుతుంది. భూ సంస్కరణలు కావచ్చు, కౌలు సంస్కరణలు కావచ్చు, ఇవన్నీ ఆశించిన మేరకు ఫలితాలు ఇవ్వకపోవటానికి ఒక ప్రధాన కారణము భూమి రికార్డులు సక్రమంగా లేకపోవటం. రెండవది, భూమి రికార్డులు సక్రమంగా లేకపోతే ఆర్థిక ప్రగతి కానీ, వివాదాలు పెరగటం కానీ రకరకాల సమస్యలు వస్తున్న నేపథ్యంలో భూమి రికార్డులను ఆధునీకరణ చేయాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై నుంచి నేటి వరకు కూడా రకరకాల పథకాల ద్వారా భూమి రికార్డులని కంప్యూటరీకరణ చేయటము, భూములని సర్వే చేయటము, భూమి రికార్డులని కంప్యూటర్ ద్వారా నిర్వహించే ప్రయత్నం, ఇట్లా రకరకాల ప్రయత్నాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి.